కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రండి అన్న. అన్న కొంచెం సైడ్ రండి,
ఇటు వచ్చేయాలి, ఇటు వచ్చేయాలి.
కొంచెం వెనక్కి రండి.
తీయండి, మీ ఇవన్నీ పెట్టారు కదా, ఇప్పుడు కనిపించమంటారా మీరు? నేను చదువుతానండి. పనిష్మెంట్
మాకు జెల్సీగా ఉంటుంది సార్, అద్దాలు లేవు.
five
జెల్సీనే కదా అది.
eight two nine three eight seven five four six three nine five two
ఇంతవరకు గ్లాసెస్ లేదు. At age of fifty seven
లేదు సార్, మార్నింగ్ ఎయిట్ థర్టీకి సార్.
ఇటు వస్తుంది అనుకున్నా.
మన ఉప రవాణా శాఖ కార్యాలయంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో, అదేవిధంగా ముఖ్యంగా ఏఎన్ఎల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మా యొక్క రవాణా శాఖ తరపున ఈ ముప్పై ఐదవ రహదారి మాసోత్సవాల్లో భాగంగా ఈ యొక్క మెడికల్ క్యాంప్ అనేది డ్రైవర్ సోదరులకు లేదా ఈరోజు మా కార్యాలయానికి వివిధ పనులకు అంటే లైసెన్స్కి కానీ, ఎల్ఎల్ఆర్కి కానీ, ఫిట్నెస్కి వచ్చిన డ్రైవర్లకు కానీ ఈ రోడ్ సేఫ్టీ మాసోత్సవాల భాగంగా I camp మేము నిర్వహిస్తున్నాము. మనకందరికీ తెలిసిందే, నిన్ననే మనం కావలి దగ్గర చూస్తే ఒక ఘోర ప్రమాదం జరిగింది. కావలి దగ్గర నిన్న కాదు మొన్న ఒక బస్సు బస్సు ఎటువంటి తన అంటే తను ఇన్వాల్వ్ కాకుండా లెఫ్ట్ సైడ్ తన దారిలో తను పోతూ ఉంటే ఈ యొక్క అవతల లేన్లో అటునుంచి వస్తున్నటువంటి లారీ ముందు లారీని కొట్టి మళ్ళీ స్టీరింగ్ కంట్రోల్ కాక డివైడర్ని కొట్టేసి ఇటు నుంచి వస్తున్న బస్సును నేరుగా పోయి బస్సుని ఢీ కొట్టడం జరిగింది. ఆ యొక్క ప్రమాదంలో ఏడుగురు చనిపోయారు. అది మొన్ననే మనం చూసాం ఇక్కడ మన nellore జిల్లాలో మన ముసునూరు టోల్ ప్లాజా దగ్గర జరిగింది ఇది. అంటే ఈ విధంగా మన భారతదేశంలో ప్రతి ఏటా లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు ప్రమాదంలో. మన ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వేల మంది చనిపోతున్నారు ఈ యొక్క ప్రమాదంలో. అదేవిధంగా మన nellore జిల్లాలో కూడా దాదాపు నాలుగు వందల తొంభై ఎనిమిది మంది పోయిన సంవత్సరం చనిపోవడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఒక రోడ్డు ప్రమాదం జరిగి మనం ఆ ప్రమాదం బారిన పడితే కనుక మన మీద ఆధారపడినటువంటి మన అమ్మా నాన్న, మన ఫ్యామిలీ, మన పిల్లలు తర్వాత ఏమవుతారు, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది, వాళ్ళ చదువులు ఏమవుతాయి, వాళ్ళ అంటే జీవన గమ్యం ఏమవుతుంది అని మనం ఒక్కసారి ఆలోచిస్తే ఎవరికి వారు మనం జాగ్రత్త పడతాం. ముందు మన ఫ్యామిలీ, మన పిల్లల్ని, మనం ఉద్దేశం మన గుండెల్లో పెట్టుకొని పెంచుకునే మన చిన్న పిల్లల్ని వాళ్ళందరినీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా ప్రయాణం చేస్తే తద్వారా ఎదుట వ్యక్తికి కూడా మనం యాక్సిడెంట్ చేయకపోవటం వల్ల అవతల వారిని కూడా మనం రక్షించిన వాళ్ళు అవుతామని అవుతున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
రహదారి భద్రత మనందరి బాధ్యత ప్రోగ్రాంలో మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మా వంతు సామాజిక బాధ్యతగా ఉచితంగా చాలా కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఇలాంటివి సార్ చెప్పారు ఇప్పుడు చాలా అద్భుతంగా. మన వల్ల ఎదుటోళ్ళు ఇబ్బంది పడకూడదు, మన కుటుంబం ఇబ్బంది పడకూడదు. దీంట్లో భాగంగా సార్ గారు బాగా క్లియర్గా వివరించారు. నిజంగా మనందరం కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోతే బాగుంటుంది. ఈ- ఈ ఎన్ఎల్ హాస్పిటల్ ఎల్లప్పుడూ కూడా సామాజిక బాధ్యతతో ప్రతి ఒక్కరికి అందుబాటులో మంచి వైద్యం అందించేదానికి ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ సేవ చేసే భాగ్యం కల్పించినందుకు రవాణా శాఖ వారికి, సార్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.